శరణం స్వామి శరణం స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వస్తున్నమప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కావాలి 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 కావాలి. వెంటనే యాజమాన్యం ఇక్కడ రావాలి, యాజమాన్యం ఇక్కడ రావాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి జై శ్రీ
నిన్న చూస్తేనేమో ఆ స్వామిని TV9 స్వామిని కొట్టిరు, ఆయన లోపల వేసిరు, మాలా తీపిచ్చేసిరు. మళ్ళీ ఇవాళ చూస్తే ఇది రోజు స్వామిల మీదనే నా స్వామి మీది.
స్వామి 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
మళ్ళీ హిందుత్వాన్ని సేవ చేస్తున్నాం, మేము పేరు చెప్తున్నాం, బిజినెస్ చేస్తున్నాను.
సేవ కాదు సార్, సేవ ఎవరు చేయాలి సార్? సేవ ఎవరు చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఏ స్కూల్ సేవ కాదండి.
సేవ చేయండి, సేవ అని చెప్పుకోకూరి దొంగలు మీరు.
సేవ మేము చెప్పట్లేదు సార్. ఎట్లండి?
నేను చెప్తున్నాను, అర్థం చేసుకోవాలి.
లైబ్రరీలో కూర్చోబెట్టాము, లైబ్రరీ కాదండి, కాదు కదా, చూడండి చూడండి, లైబ్రరీలో కాదు, లాబీ అండి.
లైబ్రరీలో కూర్చోవడము. లైబ్రరీ లాబీ గురించి
లాబీ అంటే పేరెంట్స్ రిసీవ్ చేసుకునే ప్లేస్
మేడం మేడం పెట్టింది, మేడం మాట్లాడింది విన్నాము.
మా దగ్గర ఆడియో రికార్డింగ్ ఉంది.
నిన్న నైట్ మేడం ఫోన్ చేసి, ఒక మేడం ఫోన్ చేసి ఇది లాస్ట్, ఇంకా మేము తర్వాత ఇంకా మాట్లాడలేము, ఇది అర్థం చేసుకోండి, 3 ఇయర్స్ నుంచి నేను పేరెంట్స్గా నేను చూస్తున్నాను.
అదేనండి, వినండి.
ఏ మతమైనా సరే ఎవరైనా సమానంగా చూడాలి, సమానంగా
తప్పకుండా సార్.
మళ్ళీ ఎట్లా చేసి మళ్ళీ నేను ఏం చేసి మళ్ళీ నేను చేసిర్రు ఆ లెటర్ ఇష్యూ ఎట్లా చేసి మళ్ళీ
చూడాలి. మీరు సమానంగా చూడలేదు నిన్న. స్టూడెంట్ ని సపరేట్ కూర్చోబెట్టడమే తప్పు. మీరు రిలీజియస్ డిస్క్రిమినేషన్ చేసిర్రు నిన్న, మీరు
సార్ చూడండి,
లెటర్ ఎట్లా ఇష్యూ చేసి చెప్పండి.
రిలీజియస్
మళ్ళీ
ఒక్క నిమిషం వినండి.
డిస్క్రిమినేషన్ చేసిర్రు.
ఎవరికి అథారిటీ
అవును సార్, మీరు స్టూడెంట్ని అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు రాని అని అన్నప్పుడు మొన్ననే మీరు పేరెంట్ చెప్పినప్పుడు పేరెంట్ మీ దగ్గర లెటర్ కూడా రాసిర్రు, మా స్వామి మాల వేసుకుంటూ మేము పంపిస్తాం సార్, రిక్వెస్ట్గా లెటర్ రాసిండు.
లెటర్ ఇష్యూ చేయడానికి
మీరు రిక్వెస్ట్ లెటర్ రాసి మీరు నోటీస్ పంపిస్తున్నప్పుడు వన్ డే ముందే పంపించండి ఉండే సార్. నిన్న సపరేట్గా స్టూడెంట్స్ ముంగట అందరం సపరేట్ చేసి స్టూడెంట్ని సపరేట్గా కూర్చోబెట్టి డిస్క్రిమినేషన్ చూపించిన తర్వాత స్టూడెంట్ని పంపించమంటే వాళ్ళు ఎట్లా పంపిస్తారు సార్ పేరెంట్?
డిస్క్రిమినేషన్ కోసం కాదండి, పేరెంట్ తీసు ఇష్యూ
ఎందుకు కూర్చోబెట్టారు మేడం? మీరు ఎక్కడ కూర్చోబెట్టారు కదా, ఎందుకు కూర్చోబెట్టారు? సపరేట్ ఎందుకు చేశారు స్టూడెంట్కి?
వినండి సార్, వినండి.
చేసి వస్తుంది.
పేరెంట్ వచ్చేటప్పుడు అక్కడే కూర్చొని వెయిట్ చేస్తారు సార్ పిల్లలు.
మీరు మళ్ళీ ఎగ్జామ్ ఎందుకు సపరేట్ రూమ్ లో కూర్చోబెట్టి రాపించారు?
మేడం మాట మార్చకుండా మేడం,
లేదు లేదు, అట్లా ఎగ్జామే
డిస్క్రిమినేషన్ ఎందుకు చేస్తారు?
మేము మీరేం చెప్పిన తర్వాత.
రాయలేదండి.
లేదు మేడం, మీరు క్యాష్ మీ రిలీజ్.
ఆహా, ఎగ్జామే రాయలేదు సార్.